Hi hello welcome back to our channel Arifkarishmavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో అండి, Giftsunboxingvideo. నా మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అనేది నేను నా హస్బెండ్ ఇద్దరు కలిసి అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఒకసారి ఇక్కడ ఏమేం గిఫ్ట్స్ వచ్చాయి అన్నీ కూడా మీ అందరితో ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. అలానే ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇది మేము ఓపెన్ చేసేసరికి ఎక్కువగా లెంత్ అయితే వచ్చింది, వీడియో లెంత్, అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ప్లస్ నేను ఎవరెవరు ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది కూడా నేను డీటెయిల్గా ఒక్కొక్కటి గిఫ్ట్ ఓపెన్ చేసి మరి మీ అందరితో షేర్ చేశాను. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఏమేం గిఫ్ట్స్ వచ్చాయనేది క్లారిటీగా లేకపోయినట్టయితే కంటిన్యూగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు కనుక చూసినట్టయితే ఏమేం గిఫ్ట్స్ వచ్చాయి, ఎవరెవరు నాకు ప్రజెంట్ చేశారు అనేది కూడా నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. గిఫ్ట్స్ కంటే ముఖ్యంగా మా మ్యారేజ్కి వచ్చి మాకు బ్లెస్సింగ్స్ అందజేసిన అందరికీ కూడా చాలా అంటే చాలా thank you. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా మ్యారేజ్కి నేను పిలిచిన అందరూ కూడా వచ్చారు, అటెండ్ అయ్యారు, రిసెప్షన్కి కూడా వచ్చారు కొంతమంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమిద్దరం కూడా మ్యారేజ్ సంబంధించిన గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అనేది ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాము. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ వచ్చినందుకు, మాకు బ్లెస్ చేసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఈ వీడియో పెట్టడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అని నేనైతే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రీజన్ కూడా ఉంది. కొన్ని కారణాల వలన నేను వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. అంటే మ్యారేజ్ అయిన కొత్తలో నేనైతే ఛానల్ స్టార్ట్ చేయలేదు, కొంచెం లేటుగా నేనైతే స్టార్ట్ చేశాను. అందువలన వీడియో నేను పెట్టలేకపోయాను. ఆ తర్వాత మా సిస్టర్ మ్యారేజ్ హడావుడి ఇవన్నీ ఉండడం వలన నేనైతే వీడియో అనేది పెట్టడం చాలా లేట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ అంటే 2024 మే 19న మా ఇద్దరి మ్యారేజ్ అయితే అయింది. అంటే ఈ మంత్ 19కి మాకు ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. అప్పుడే అనుకోకుండానే 1 ఇయర్ అయితే మేము కంప్లీట్ చేసుకోబోతున్నాము. మేమిద్దరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాతో ఎప్పుడు అలానే ఉండాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇక్కడ నేను వీడియో మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూసినట్టయితే ప్రతి ఒక్క నేను గిఫ్ట్ కూడా అందరూ ఎంతో ఇష్టంగా వాళ్ళకి ఇష్టమైన గిఫ్ట్ అనేది నాకు ఇష్టంతో తీసుకొచ్చినందుకు నేను ప్రతి ఒక్క గిఫ్ట్ కూడా ఎవరెవరు ఇచ్చారు అనేది నాకు నేమ్స్ తెలిసిన వాళ్ళందరివి నేను చెప్పాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా కవర్స్ రిమూవ్ చేసిన తర్వాత మీ అందరితో ఒక్కొక్కటిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
కొంతమంది వీటి మీద పేర్లు అయితే ఏమి మెన్షన్ చేయలేదు కాబట్టి నాకు తెలిసిన వాళ్ళ వరకు నేనైతే పేర్లు మెన్షన్ చేస్తాను. గిఫ్ట్స్ అయితే ఎవరికి ఇష్టం ఉండవో చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. అలానే మ్యారేజ్కి వచ్చే గిఫ్ట్స్ అంటే చాలా స్పెషల్గా ఉండబోతున్నాయి. అలానే నా మ్యారేజ్కి వచ్చినటువంటి గిఫ్ట్స్ కూడా నేను ఓపెన్ చేసి నాకు మెమొరబుల్గా ఉండటం కోసం, అలానే మీకు కూడా ఎలాంటి గిఫ్ట్స్ వచ్చాయి చూపించాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఎలాంటి గిఫ్ట్స్ వచ్చాయనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
ఈ గిఫ్ట్ అయితే మా ఇంటి దగ్గర శైలజ అక్క అని ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు మ్యారేజ్కి. Thank you so much అక్క, బాగుంది గిఫ్ట్.
ఈ ఫ్రేమ్ అయితే ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి విజయ అక్క అని చెప్పి నాకు తెలిసిన ఒక అక్క ఉంది. ఆ అక్క అయితే వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. తను కూడా ఈ గిఫ్ట్ ఇచ్చారు. అక్క చాలా బాగుంది గిఫ్ట్, thank you. అలానే నెక్స్ట్ ఇది కూడా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారు, వాళ్ళైతే ఇచ్చారు ఈ గిఫ్ట్ అయితే. ఇది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చూడండి, అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. నాకైతే అన్ని గిఫ్ట్స్ కూడా చాలా బాగా నచ్చాయి. గిఫ్ట్స్ కంటే కూడా మీ అందరూ మీ వాల్యూ అయినటువంటి టయాన్ని కేటాయించి నా మ్యారేజ్కి వచ్చి మీ విషెస్ని నాకు అందించినందుకు నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, ఇది చెల్లి వాళ్ళ సిస్టర్ అయితే ఇచ్చింది, గీత అని చెప్పి తను ఇచ్చినటువంటి గిఫ్ట్. నెక్స్ట్ ఇది కూడా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అన్నీ కూడా. నేను ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. చూడండి, ఇలాంటి ఫ్రేమ్స్ అన్నీ కూడా మంచిగా వాల్ మీద పెట్టినట్టయితే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. నాకైతే అన్నీ కూడా బాగా నచ్చాయి. ఒక్కొక్కటిగా మీ అందరికీ ఓపెన్ చేసి నేను షేర్ చేస్తాను. చూడండి, ఇవైతే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఇలా అయితే ఉంది. నాకు వీటి మీద కొంతమంది పేర్లు అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి నేనైతే చెప్పలేకపోతున్నాను. ఈ గిఫ్ట్ మీద పేరైతే ఏమీ లేదు, ఇలా అయితే ఉంది. నెక్స్ట్ ఇదైతే నా తమ్ముళ్ళు అయితే ఇచ్చారు. కార్తీక్, సింహాద్రి, నాగరాజు వీళ్ళ ముగ్గురు అయితే ఇచ్చారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. నా టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సెలెక్ట్ చేసి అయితే తెచ్చారని అయితే నాకు అనిపించింది. గిఫ్ట్ చూసిన తర్వాత నాకు నచ్చే విధంగా అయితే వీళ్ళు సెలెక్ట్ చేసి తెచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. Thank you Nagaraju, Simhadri, Karthik. మీరు రావటమే కాకుండా ఇంకా నాకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. Thank you. అలానే నెక్స్ట్ నేను గిఫ్ట్స్ అయితే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా నేను మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తాను. Coffee mug and saucer 2 cups అయితే ఇచ్చారు, టీ కప్స్. ఇది కూడా చాలా బాగుంది, స్పెషల్గా అనిపించింది. చూడండి, 2 సాసర్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మగ్ కూడా చాలా బాగుంది. ఇది డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టుకున్నా కూడా చాలా లుకింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే వచ్చిన గిఫ్ట్ 2 కప్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా యూనిక్గా అనిపించింది నాకైతే.
గిఫ్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. నెక్స్ట్ ఈ గిఫ్ట్ వచ్చేసరికి నా ఫ్రెండ్ త్రివేణి ఇచ్చింది, నా బెస్ట్ ఫ్రెండ్ తనైతే ఇచ్చింది. చాలామంది యూజ్ అయ్యేటువంటి గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా, మ్యారేజ్ అన్న తర్వాత కిచెన్లో యూజ్ అయ్యేటువంటి ఐటమ్స్ కూడా చాలా ఇస్తూ ఉంటారు కదా. అలానే తిను కూడా ఈ డిన్నర్ సెట్ అయితే నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేసింది. నేను ఒక్కొక్కటి సెట్ వైజ్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్లేట్స్ సైజెస్ వైజ్గా ఇచ్చారు. లంచ్ డిన్నర్ చేసుకోవడానికి ప్లేట్స్, అలానే స్నాక్స్ అలా పెట్టుకోవడానికి, లేదంటే టిఫిన్ అలా చేసుకోవడానికి స్మాల్ ప్లేట్స్, అలానే బౌల్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం కూడా సెట్ వైజ్గా ఇచ్చారు. ఇదైతే dinner set, small dinner set నాకైతే బాగా నచ్చింది. చూడండి, ఇంకా చిన్న బౌల్స్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఇదంతా ఎవరన్నా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు యూజ్ అవుతుంది బాగా. తను బాగా ఆలోచించి ఇచ్చింది. Thank you Triveni. Next ఇక్కడ మొత్తం అంతా కూడా మీకు చూపిస్తున్నాను సెట్లో ఏమొచ్చాయని చెప్పేసి. ఇది కూడా యూజ్ అయ్యేటువంటి ఐటమ్ అయితే ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఓపెన్ చేసి మీ అందరితో చూపిస్తాను. ఇది కూడా గిఫ్ట్ లాగా వచ్చింది. ఈ గిఫ్ట్ అయితే నా ఫ్రెండ్ ప్రజెంట్ చేసింది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా అయితే గిఫ్ట్స్ ఒక్కొక్కటిగా వచ్చాయి. నేను కిచెన్ వేర్ ఐటమ్స్ ఏమేమి వచ్చాయి అవి కూడా నేను లైన్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ గిఫ్ట్ వచ్చేసరికి కుక్కర్ అయితే ఇచ్చారు. నా స్టూడెంట్ యశస్విని వాళ్ళైతే ఫ్యామిలీతో వచ్చారు. ఈ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you so much Yashaswini and family. మీ అందరూ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే మీ గిఫ్ట్ కూడా చాలా బాగుంది. ఇది గంగా కంపెనీ నుంచి ఈ కుక్కర్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిన్నర్ సెట్ వచ్చేసరికి డాడీ వాళ్ళ ఫ్రెండ్ అయితే ప్రజెంట్ చేశారు. ఈ డిన్నర్ సెట్లో ఎలాంటి అన్నీ ఉన్న ఐటమ్స్ అనేవి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒక్కొక్కటిగా. ఇలా మనకి స్పూన్స్ అయితే 2 ఇచ్చారు. నెక్స్ట్ ఇవైతే లంచ్ డిన్నర్ చేయటం కోసం అని చెప్పి ప్లేట్స్ అయితే ఇచ్చారు. ఇవి సెట్ వైజ్గా ఇచ్చారు. మొత్తం కూడా 6 అయితే ఉన్నాయి ప్లేట్స్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ప్లాస్టిక్ టైప్ మెటీరియల్. నెక్స్ట్ ఇవి స్మాల్వి టిఫిన్స్ చేసుకోవడానికి, అలానే స్నాక్స్ అయినా సరే దీనిలో పెట్టుకోవడానికి అని చెప్పి చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కర్రీస్ అయితే సర్వింగ్ చేసుకోవడానికి సర్వింగ్ బౌల్స్ అయితే ఇచ్చారు. లిడ్ కూడా ఉంది దీనికి. మొత్తం కూడా 3 బౌల్స్ అయితే వచ్చాయి. లిడ్స్ అయితే 2 అయితే వచ్చాయి. 1 ఎక్స్ట్రా బౌల్ అయితే ఇచ్చారు చూడండి. ఇవి కూడా వైట్ కలర్లో చాలా అంటే చాలా బాగున్నాయి. డైనింగ్ టేబుల్ మీద మంచిగా ఇవన్నీ పెట్టుకొని కర్రీస్ అవి పెట్టేసి సర్వింగ్ చేయడానికి ఎవరైనా గెస్ట్లు వస్తే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డిన్నర్ సెట్ కూడా. నెక్స్ట్ స్మాల్ స్మాల్ బౌల్స్ కూడా వచ్చాయి. స్వీట్స్, గులాబ్ జామున్, అలానే ఇంకేమన్నా సర్వింగ్ చేసుకోవడానికి ఇవి బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి సెట్ ఆఫ్ 12 అయితే వచ్చాయి.
మొత్తం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే వచ్చాయి డిన్నర్ సెట్. చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగా యూజ్ అయ్యేటువంటి ఐటమ్స్ అయితే వచ్చాయి గిఫ్ట్స్. ఇవి చూడండి, పెద్ద ప్లేట్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కొంచెం చిన్న ప్లేట్స్, అలానే కర్రీస్ పెట్టుకోవడానికి bowls, next small bowls, 2 spoons అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇది కూడా డాడీ వాళ్ళ ఫ్రెండ్, తను కూడా డిన్నర్ సెట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు చూడండి. ఇది ఇంకా పెద్ద డిన్నర్ సెట్. ఇందాక చూపించిన వాటికంటే దీనిలో ఐటమ్స్ అనేవి ఇంకా ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా నేను మీ అందరితో ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కొక్కటిగా చూస్తూ ఉండండి. ఈ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి ప్లేట్స్ వచ్చేసరికి సెట్ ఆఫ్ 6 వచ్చాయి ప్లేట్స్. ఇవి కూడా సేమ్ నా ఫ్రెండ్ ఇచ్చింది కదా త్రివేణి అని చెప్పేసి, అలానే ఉన్నాయి సేమ్ డిజైన్. కాకపోతే ఇందులో కొన్ని ఐటమ్స్ అనేవి ఎక్స్ట్రా వచ్చాయి. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ బౌల్ సెట్స్ ఇవి కూడా వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. 2 లిడ్లు అయితే వచ్చాయి. ఇవి ప్లాస్టిక్ లిడ్స్. నెక్స్ట్ మీ అందరికీ ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఈ డిన్నర్ సెట్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. 3 డిన్నర్ సెట్స్ అయితే వచ్చాయి. ఈ బౌల్స్ కూడా వచ్చాయి దీంట్లోనే. ఇవి కూడా నేను మీకు చూపిస్తాను. ఒక్కొక్క సెట్లో 6 బౌల్స్ అయితే వచ్చాయి. మొత్తం 12 బౌల్స్. అలానే స్పూన్స్ కూడా ఇచ్చారు. స్పూన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. Thank you uncle, me gift అయితే నాకు బాగా నచ్చింది. మీరు కూడా ఫ్యామిలీతో వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ చూడండి, ప్లేట్స్, లంచ్ డిన్నర్ చేసుకోవడానికి ప్లేట్స్, అలానే స్నాక్స్ పెట్టుకోవడానికి ప్లేట్స్, అలానే బౌల్స్ ఇచ్చారు. 2 లిడ్స్ అయితే ఇచ్చారు. స్మాల్ బౌల్స్ కూడా ఇచ్చారు. 1 ఎక్స్ట్రా బౌల్ ఇచ్చారు. స్పూన్స్ కూడా ఇచ్చారు. మొత్తం కూడా ఈ డిన్నర్ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచి క్వాలిటీగా ఉంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది. Thank you uncle, thank you so much. Me gift అయితే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ గిఫ్ట్ అయితే మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఎవరిచ్చారనేది నాకైతే ఐడియా లేదు, కానీ బాగుంది. టీ కప్స్ 2 ప్లేట్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. దీని మీద నేమ్ అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి నాకు తెలియదు. నెక్స్ట్ ఇది గంగోత్రి అని నా స్టూడెంట్ ఇచ్చింది వాల్ క్లాక్. నెక్స్ట్ ఇవి కూడా నేమ్ అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి నాకు చెప్పలేకపోతున్నాను వీళ్ళు ఎవరు ఇచ్చారనేది, కానీ చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, glass items. Thank you. Gift అయితే చాలా బాగుంది. నెక్స్ట్ నేను మీ అందరితో నెక్స్ట్ గిఫ్ట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా నా స్టూడెంట్ జ్యోతిశ్రీ వాళ్ళు ఇచ్చారు. వీళ్ళు కూడా ఫ్యామిలీతో వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా దూరం నుంచి కూడా నా కోసం అని వచ్చారు వీళ్ళు. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. గిఫ్ట్ కూడా నాకు బాగా నచ్చింది. Thank you Jyothisri. ఈ గిఫ్ట్ కూడా ఎవరు ఇచ్చారనేది పేరైతే దీని మీద లేదు. Thank you. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా యూజ్ అయ్యేటువంటి ఐటమ్స్ అయితే నాకు మ్యారేజ్కి గిఫ్ట్గా వచ్చాయి. ఇవి నేను చూపిస్తున్నాను. ఇది మా రిలేటివ్స్లో ఒకళ్ళు ఇచ్చారు. ఇది చిన్న చిన్న బౌల్స్, అలానే ప్లేట్స్, స్పూన్స్ అయితే ఇచ్చారు. స్వీట్స్ అలా పెట్టుకోవడానికని చాలా బాగుంటాయి.
ఇవి 6 వచ్చాయి సెట్ ఆఫ్ గ్లాస్ బౌల్స్ అవి. నెక్స్ట్ ప్లేట్స్ కూడా ఇచ్చారు. సేమ్ యాస్టీస్గా ఇలాంటివే ఇంకొక సెట్ కూడా ఇచ్చారు. అది కూడా నేను మీ అందరితో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇవి ఇందాక గిఫ్ట్లో స్పూన్స్ అయితే కలర్ మారాయి, బ్లాక్ కలర్ వచ్చాయి. దీంట్లో క్రీమ్ కలర్ అయితే వచ్చాయి. సేమ్ యాస్టీస్గా ఒకలాంటి సెట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ గిఫ్ట్ మీద కూడా పేరు అయితే ఏమీ లేదు. ఇది కూడా చాలా బాగుంది. ఈ ప్లేట్స్ అయితే డిఫరెంట్గా బాగున్నాయి, లీఫ్ మోడలు. అలానే 6 టీ కప్స్ అయితే ఇచ్చారు. నేమ్ అయితే తెలీదు కానీ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. Thank you. Next gift అయితే చూపిస్తాను. ఇది మునీరా అని చెప్పేసి నా ఫ్రెండ్ అయితే ఇచ్చింది. ఇవి గ్లాస్ మెటీరియల్, గ్లాస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అలా సర్వింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. చాలా బాగుంది. Thank you Munira, thank you so much. Next చూపిస్తాను. ఈ టీ కప్స్ అయితే ఇచ్చారు. ఇది నేమ్ అయితే మెన్షన్ చేయలేదు దీని మీద కూడా, అందుకే నాకు తెలియట్లేదు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి thank you so much. Tea cups కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ప్రసన్నక్క అని చెప్పి నాకు తెలిసిన ఒక అక్క ఉన్నారు. ఆ అక్క అయితే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఈ గిఫ్ట్ కూడా చాలా బాగుంది చూడండి. గ్లాస్ బౌల్స్ సెట్ ఆఫ్ 8 అయితే వచ్చాయి. నెక్స్ట్ పెద్ద బౌల్ అయితే ఇచ్చారు, దాని మీద లిడ్ కూడా ఇచ్చారు. 1 స్పూన్ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. My favourite colour. Thank you so much ప్రసన్నక్క and family. మీరు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే మీ గిఫ్ట్ కూడా చాలా బాగుంది అక్క. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఇంటి దగ్గర ఉంటారు కదా వాళ్ళైతే ఇచ్చారు. ఇది పికిల్స్ అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలాంటివి 2 వచ్చాయి, 2 కలర్స్లో, అంటే 2 సెట్స్ అయితే ఇచ్చారు. బ్లూ అండ్ రెడ్ కలర్లో చాలా బాగున్నాయి ఇవి కూడా. Thank you aunty, me గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే సెట్ వైజ్గా ఉండే బాక్సెస్ అయితే ఇచ్చారు. ఇవి 5 బాక్సెస్ వచ్చాయి సెట్కి. ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ గిఫ్ట్ కూడా బాగుంది. ఇంటి దగ్గర ఎవరో ఇచ్చినట్టున్నారు, నేమ్ అయితే లేదు. Thank you. ఈ గిఫ్ట్ కూడా చాలా బాగుంది. ఈ గిఫ్ట్స్తో పాటుగా అలానే శారీస్, డ్రెస్సెస్ కూడా వచ్చాయి. నేను ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. ఈ శారీ అయితే మా ఇంటి దగ్గర కమల ఆంటీ అయితే ఇచ్చారు. ఈ శారీ గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్కి అయితే ఫుల్గా వర్క్ అయితే ఇచ్చారు. స్టోన్స్ అయితే అక్కడక్కడ ఉన్నాయి. అలానే ఇక్కడ చూసినట్టయితే మొత్తం శారీ ఇలా ఉంటుంది. ఓవరాల్గా parrot green colour, pink colour border అయితే ఇచ్చారు. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఆంటీ ఈ శారీతో పాటుగా ఒక కాటన్ డ్రెస్ మెటీరియల్ కూడా ఇచ్చారు. ఆ డ్రెస్ మెటీరియల్ నేను టైలర్ దగ్గర స్టిచ్చింగ్.
ఇచ్చాను, అందుకని చెప్పి ఈ వీడియోలో షేర్ చేయట్లేదు. ఆంటీ మీరు ఇచ్చిన శారీ అండ్ డ్రెస్ రెండు కూడా చాలా బాగున్నాయి, thank you aunty. Next మా ఇంటి దగ్గర రేణు ఆంటీ అని చెప్పి ఉన్నారు. ఆంటీ అయితే నాకు ఈ శారీ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఈ శారీ ఫ్యాన్సీ టైప్ శారీ, చాలా బాగుంది, thank you aunty. మీరు ఇచ్చిన శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసరికి మా మేడం అయితే నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, క్లాత్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నాకైతే ఈ చున్నీ అయితే ఎక్సలెంట్గా నచ్చింది. చూడండి చాలా సాఫ్ట్గా ఉంది అండ్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. ఈ టాప్ మీద కూడా అక్కడక్కడ థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. మొత్తం కూడా చాలా బాగుంది, గ్రే కలర్లో ఉంది ఇది డ్రెస్ మొత్తం కూడా. కింద బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారు. మొత్తం కూడా ఓవరాల్గా thread work and cloth quality కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. నెక్ ఇలా అయితే ఇచ్చారు. నెక్ డిజైన్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా నేను స్టిచ్ చేయించుకున్న తర్వాత తప్పకుండా మీ అందరితో ఒక వీడియోలో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది, thank you. గిఫ్ట్స్ అన్నిటిలో మీ అందరికీ ఏ గిఫ్ట్ అయితే బాగా నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే గిఫ్ట్స్ కంటే కూడా మీ అందరూ కూడా నా మ్యారేజ్కి వచ్చి నాకు విష్ చేసినందుకు, మీ బ్లెస్సింగ్స్ని నాకు అందించినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ గిఫ్ట్స్ కంటే కూడా మీ అందరూ రావటం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ పేరు పేరున thank you so much.
Gifts మీద నేమ్స్ లేకపోవడం వలన కొన్ని గిఫ్ట్స్ నేమ్స్ చెప్పలేకపోయాను, సారీ. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Subscribe to my channel.